హాయ్ అండి, ఈరోజు Saggubiyyam Carrot Vadiyalu ఎవరైనా ఈజీగా పెట్టుకునే విధంగా చూపిస్తాను పదండి. ముందుగా ఒక బౌల్లోకి 1 గ్లాస్ సగ్గుబియ్యం వేసుకొని వాటర్ వేసుకొని ఒకసారి క్లీన్ చేసుకున్న తర్వాత గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున వాటర్ వేసుకొని 4 గంటల సేపు నాననివ్వాలి. 4 గంటల సేపు తర్వాత ఇలా మెత్తగా నానిపోయాయి. ఇప్పుడు మందంగా వెడల్పుగా ఉన్న గిన్నెలోకి 6 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోవాలి. అంటే 1 గ్లాస్ సగ్గుబియ్యానికి 8 గ్లాసులు వాటర్ పడతాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టేసుకొని ఇలా నీళ్లు మసులుతూ ఉన్నప్పుడు నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసేసుకొని ఇలా గరిటెతోటి కంటిన్యూస్గా మధ్య మధ్యలో కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇలా సగ్గుబియ్యము ట్రాన్స్పరెంట్గా అయ్యి చేతితోటి ఇలా పట్టుకుంటే జిగురుగా అంటుకునేంత వరకు సగ్గుబియ్యంని కుక్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి రుచికి తగువైనంత సాల్ట్, 3 కచ్చాపచ్చాగా దంచుకున్న పచ్చిమిర్చి, అలాగే 2 క్యారెట్ తురిమి వేసుకోవాలి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కలిపేసుకొని మూత పెట్టి పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత ప్లాస్టిక్ సీట్ పైన పూర్తిగా చల్లారిన తర్వాత గుంట కరిటతోటి ఇలా ఒక్కొక్కటిగా వడియాలని పెట్టేసుకోవాలి. అలాగే మిగతా వడియాలన్నిటినీ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ వడియాలని ఎండలో 1 డే మొత్తం ఎండబెట్టుకోవాలి. చూడండి, 1 డే తర్వాత Vadiyalu బాగా ఎండిపోయాయి. ఇలా ప్లాస్టిక్ సీట్ పైన కాబట్టి ఇలా చేతితోటి తీయంగానే వెంటనే ఇలా ఊడొచ్చేస్తాయి. అలాగే మిగతా వడియాలన్నిటినీ తీసేసుకుని 2 రోజులు ఎండలో బాగా ఎండబెట్టుకోవాలి. ఇలా గలగల అనేంత వరకు ఎండబెట్టుకొని డబ్బాలో స్టోర్ చేసుకుంటే సంవత్సరం రోజుల పాటు నిల్వ ఉంటాయండి. ఇప్పుడు కొంచెం వడియాలను వేయించి చూపిస్తాను. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసుకొని కొంచెం కొంచెం Vadiyalu వేసుకొని వేయించుకోవాలి. అలాగే మిగతా వడియాలన్నింటినీ వేయించుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీగా సగ్గుబియ్యం క్యారెట్ Vadiyalu అయితే రెడీ. Thank you.